Hi friends, welcome back to our channel. జున్నుగాన్ birthday రోజు అయితే మా అత్తకి వడి బియ్యం పోసారండి. ఆ బియ్యం అయితే వండుతున్నారు. ఈమె వచ్చేసి మా నాన్నమ్మ కూతురండి, నాకు అత్త అవుతుంది. పూలు అల్లుతుందండి, అందుకే ఈ చిన్న క్లిప్ అయితే వీడియో తీశాను. ఇక్కడ మా పెద్ద అత్త వచ్చేసి ఆనియన్స్ అయితే కట్ చేస్తుంది. ఈ బియ్యం వండట్లో అయితే ముగ్గురు పాల్గొన్నారు. మా మమ్మీ వచ్చేసి సాంబార్ చేసింది. మా చిన్నత్త వచ్చేసి వంకాయ ఆలు కర్రీ చేసింది. మా పెద్దత్త వచ్చేసి బగారా రైస్ చేసింది. మా మమ్మీ చేసిండే సాంబార్ అయితే ఇంకో వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇదైతే మా అత్త చేసే వంకాయ ఆలు కర్రీ. కొంచెం చీకటి అయిందండి, అందుకే లైటింగ్ సరిగ్గా రాలేదు, ఏమనుకోకండి. సాయంత్రం పూట వడి బియ్యం వండారు, అందుకే మబ్బుగా ఉంది కొంచెం.
మీ
ఇంట్లో వడి బియ్యం వండితే ఒక్కరే చేస్తారా కర్రీస్, లేకపోతే తలా ఒకరు ఒక్కొక్క కర్రీ చేస్తారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా ఎన్ని రకాలు ప్రిపేర్ చేస్తారో చెప్పండి. ఇంతకుముందు అయితే మా చిన్న వంకాయ ఆలు కర్రీ చేసింది కదా, ఇప్పుడు మా పెద్దత్త అయితే బగారా రైస్ చేస్తుంది. వడి బియ్యం అంటే అందరినీ పిలిచి భోజనం పెడతారండి.
మీ
సైడ్ కూడా ఇలా సాంప్రదాయం ఉందా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఫైవ్
ఇయర్స్కి ఒకసారి ఇలా వడి బియ్యం కార్యక్రమం ఉంటుంది.
లే
లేదా పెళ్ళిళ్ళకు, గృహ ప్రవేశాలకు, బర్త్డే పార్టీలకు, పుట్టు వెంట్రుకలప్పుడు ఇలా వడి బియ్యాలు పోస్తుంటారు.
ఇలా ఇ.
ఇక్కడైతే మేమందరము కలిసి భోజనం చేస్తున్నాము. వంటలు రెడీ అయిపోయాయి. ఊర్లో వాళ్ళు వచ్చి కూడా భోజనం చేసుకొని వెళ్ళారు.